హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో బ్రింజాల్ పెరుగు కర్రీని చాలా టేస్టీగా, చాలా తక్కువ టైంలోనే ఈజీగా ఎలా చేయాలో చూద్దాము. చాలా బాగుంటుందండి ఇది. రైస్లోకి అండ్ చపాతీలో కూడా చాలా బాగుంటుంది. మీకు చాలా నచ్చుతుంది. కావాలంటే ట్రై చేసి చూడండి, అంత బాగుంటుందన్నమాట. దానికోసం ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని నేను కొన్ని స్పైసెస్ వేస్తున్నాను. దాల్చిన చెక్క, లవంగాలు, ఒక ఇలాచి, బిర్యానీ లీఫ్ వేసాను. ఇవి వేగిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకొని ఒక ఎండుమిర్చి, ఒక పచ్చిమిర్చి కట్ చేసుకొని తీసుకున్నాను. ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకొని వేసుకున్నాను. ఆనియన్స్ వేగిన తర్వాత టమాటోస్ కూడా కట్ చేసుకున్న టమాటోస్ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పసుపు వేసుకొని మొత్తం అంతా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. నేను వంకాయల్ని తాజా వంకాయలు ఒక పావు కిలో కంటే ఎక్కువ, హాఫ్ కిలో కంటే తక్కువ తీసుకున్నాను. వంకాయల్ని కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్నాను. సాల్ట్ వాటర్లో వేయడం వల్ల ఏంటంటే మనకు వంకాయలు ఫ్రెష్గా ఉంటాయి. వంకాయలు వేసుకున్న తర్వాత అంతా మిక్స్ చేసుకోవాలి. కలిసే విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని, నేను రాక్ సాల్ట్ వేస్తున్నాను, మీరు చూసుకొని మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. కారం కూడా ఒక స్పూన్ వేస్తున్నాను, మంచి స్పైసీ ఉంటుంది కారము. మీ కారానికి తగ్గట్టు మీరు వేసుకోండి కారంని. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని రసం చేసి పెట్టుకున్నాను. చింతపండు రసం కూడా వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ధనియా పౌడర్ ఒక స్పూను, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత కొత్తిమీర, పెరుగు ఒక కప్పు వేస్తున్నాను. పెరుగు వేసిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని మీడియం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద 10 to 15 minutes పాటు ఉడికించుకున్నామంటే వంకాయలు బాగా ఉడికిపోయి మనకి మంచి గ్రేవీలా తయారవుతుంది. చాలా బాగుంటుంది. చూసారు కదా, కర్రీ మంచి అరోమాతో చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీరు చేసే సపోర్ట్ నాకు ఎంతో ఎనర్జీని ఇస్తుందన్నమాట. మీరు సపోర్ట్ చేస్తేనే కదా నేను ఏ వీడియో అయినా చేయగలను. Thanks for watching.